Hi friends, welcome to my channel Kirrak Kaka. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఎగ్ కర్రీ వండుతున్నాం ఫ్రెండ్స్. ఎగ్ కర్రీ అన్నట్లో కూడా టేస్ట్ ఎట్లా రావాలనేది నేను చెప్తా ఫ్రెండ్స్. ఓకే, మొత్తానికి అయితే ఫస్ట్ మనం ఇగో ఎగ్గులు అయితే ఉడకబెట్టారు. ఉడకబెట్టినట్టే కదా. ఫస్ట్ మనం ఆర్డర్ చేసినాం, అన్నీ రెడీ పెట్టురని. ఈ ఎగ్గులు ఉడకబెట్టారు. మొత్తం ఉల్లిగడ్డ, ఇదేంది టమాటా,
కొత్తిమీర.
కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలి, ఫస్ట్ వేసుకోవద్దు. ఇందులో ఒక మీకు చిట్కా చెప్తా ఫ్రెండ్స్. ఇందులో చిట్కా ఏంటంటే, ఇది బంద్ చేయవా? ఎట్లా పెట్టినాం?
పెడతా, ఇది ఉండాలి కదా.
ఫస్ట్ ఇది పెడదాం. మీకు ఇందులో ఒక చిట్కా చెప్తా ఫ్రెండ్స్. ఈ ఎగ్ కర్రీ మంచిగా వండాలంటే, అటు అటు. ఎగ్ కర్రీ మంచిగా వండాలంటే ఒకటి టమాటాలు ఎక్కువ ఉండాలి, ఉల్లిగడ్డ తక్కువ ఉండాలి. ఇంకోటి, ఇంకో స్టైల్, ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి, టమాటాలు తక్కువ ఉండాలి. ఈ కూరలు ఏమంటారు అంటే టమాటా ఎగ్ కర్రీ అంటారు, ఇంకోటి ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ అంటారు. మీకు మొత్తం హోటల్ టేస్ట్ తెప్పిస్తా ఫ్రెండ్స్ ఇవాళ. ఇదైతే గుర్తుంచుకోరు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒకటి మనం టమాటా ఎగ్ వండాలనుకుంటున్నామా లేకపోతే ఉల్లిగడ్డ ఎగ్ వండాలనుకుంటున్నామా ఫస్ట్ డిసైడ్ చేసుకొని వండుర్రి. మీరు రెండు సమానం కోసి వండిరు అనుకో, కూర గుడిచిపోతుంది, టేస్ట్ ఉండదు, తినేటోళ్ళు కూడా చక్కగా తినరు. అదే ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి, టమాటా ఎగ్గా ఉల్లిగడ్డ ఎగ్గా. మనం ఏది వండాలనుకుంటున్నామో అది ఎక్కువ ఉండాలి, ఒకటి తక్కువ ఉండాలి. ఇది టమాటా వండాలనుకున్నాం అనుకో, ఉల్లిగడ్డ తక్కువ ఉండాలి. ఉల్లిగడ్డ ఎగ్ వండాలనుకున్నాం అనుకో, టమాటా తక్కువ ఉండాలి. ఓకే, ఎందుకంటే నాకు ముగ్గురు బిడ్డలు కాబట్టి వాళ్ళు మంచి మంచి కూరలు వండాలంటే ఇప్పుడు మనం నేర్చుకుంటేనే వాళ్ళకి చెప్తాం అన్నట్టుగా. అట్లా అని చెప్పి నేను కూరల మీద ఇంట్రెస్ట్ పెట్టుడు స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్ ఈ మధ్యలోనే.
మా అమ్మ మంచిగా వండుతుంది. మా అమ్మ అంటే మస్తు తినబుద్ధి అవుతుంది. అట్లా వండాలని, అటువంటి కూరలు చేయాలని. నేను మా అమ్మ వండినప్పుడు చూస్తా కదా ఫ్రెండ్స్, నేను మా అమ్మ వండినప్పుడు చూస్తా కాబట్టి నాకు ఏంటంటే ఒక ఐడియా ఉంటుంది. ఆ టేస్ట్ అదంతా నాకు మైండ్లో ఉంటుంది కదా. ఇవాళ మరి ఆ టైపు కూర చేద్దామని ప్రయోగం చేస్తాను. ఇక చెంచాలు అయితే వస్తున్నాం ఫ్రెండ్స్. చెంచాలు పోయాలి ఇట్లా. ఒక కూర మంచిగా రావాలంటే మనసు తీయాలి ఫ్రెండ్స్. ఏదైనా తినేటోళ్ళు కూడా మంచిగా తింటారు. రెండు పోసిన తర్వాత ఫస్ట్ ఉల్లిగడ్డ వేసుకోవాలి, అంతే కదా. మేము కారం ఎక్కువ తింటాం ఫ్రెండ్స్, మీరు కారం చూసుకొని వేసుకోవాలి. స్వీట్గా తింటే స్వీట్గా వేసుకోవాలి, ఎట్లా తింటే అట్లా వేసుకోవాలి. మేమైతే కారం లగాయించి తింటాం. ఫస్ట్ చెప్తాను. ఫస్ట్ మనం ఉల్లిగడ్డ వేసుకోవాలి. మిరపకాయలు ఎందుకు వేసినాం?
ఎక్కువ రెండు మూడు వేసిన.
వేయద్దు, టేస్ట్ అనేది మిక్స్ అయిపోతుంది. అర్థమైందా?
తీసే, పక్కకు తీసే.
టేస్ట్ ఒక టేస్ట్ కావాలనుకున్నప్పుడు మనకు మైండ్లో ఉండాలి అది. ఉల్లిగడ్డలు ఏనయ్యద్దు, ఉల్లిగడ్డలు అంటాను, మిరపకాయలు వేస్తే ఏం టేస్ట్ వస్తుంది, ఇది వేస్తే ఏం టేస్ట్ వస్తుంది అనేది మనకు ఒక క్లారిటీ ఉండాలి ఫ్రెండ్స్. పసుపు వేయాలి ఫ్రెండ్స్.
అల్లం ఎల్లిగడ్డ.
ఎంత అంటే మనకి సరిపోయేంత వేసుకోవాలి. అల్లం పేస్టు, తర్వాత పసుపు కొంచెం వేసుకోవాలా, జరంతా పసుపు. నేను ఒక అసిస్టెంట్ పెట్టుకున్నా ఫ్రెండ్స్, నాకు అసిస్టెంట్ అన్న అందిస్తారు.
ఎక్కువ తక్కువ అయినా చెప్తాం. మనం అసిస్టెంట్ లేకుండా మనం ప్రయోగాలు కూడా చేసుడు కరెక్ట్ కాదు. ఇంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువ వేసుకోరి, తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్నాడు అనేది మనం తక్కువ వేసుకుంటేనే బెటర్. తక్కువ అయితే వేసుకోవచ్చు, ఎక్కువ అయిందంటే కూరనే ఖరాబ్. అట్లా నేను చెప్పేది అది. ఓకే ఫ్రెండ్స్, జరసేపు ఉడకాలి, ఇక మూత పెడదాం 5 నిమిషాలు. ఇక కూరలు అనేవి ఫస్ట్ కూరలు మంచిగా ఉంటే ఇంట్లో తిండే తింటారు ఎవరైనా. కూరలు మంచిగా లేకపోతేనే హోటల్లో తిండి తింటారు. అందుకే కూరలు మనం మంచిగా వండాలి. ఇప్పుడు అందులో కారం వేయలే, కారం వేద్దాం. కారం కూడా మీరు ఎంత ఎక్కువ అంటే మేము మస్తు తింటాం కాబట్టి మేము ఎక్కువ వేసుకుంటాం. మీరు తక్కువ తినేటోళ్ళు అయితే ఆ లెవెల్లో వేసుకోవాలి. తినే లెవెల్ బట్టి కూర కారాలు వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కువ తక్కువ నేను ఎక్కువ తింటుంది తక్కువ తిన్నాను అనుకో నాకు నచ్చదు. అదే తక్కువ తింటాడు ఎక్కువ కారం వేసాను అనుకో అని మండుతుంది. ఇది లాజిక్ మర్చిపోద్దు ఎప్పుడైనా. కూరలల్లో చాలా కథ ఉంటుంది. కూరలు మంచిగా ఉంటేనే మంచిగా తింటాం, మంచిగా తింటేనే ఏ పనైనా మంచిగా చేస్తాం. తిండి మంచిగా తినలే అనుకో నర్వస్ అయిపోతుంది పాడు. అదే తిండి మంచిగా తిన్నాం అనుకో హుషారు అయిపోతుంది పాడు. ఇంత కథ ఉన్నది కూరలలో. ఇది ఆడవాళ్ళు మర్చిపోతారని నాకు అనిపిస్తుంది.
ఏం మర్చిపో.
ఎందుకంటే వీళ్ళు ముచ్చట్లు ఉంటాయి కదా, ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు, ఫోన్లు ఈ మధ్యలో ఏమంటారు గద్దెల మీద ముచ్చట్లు పోయినాయి, ఫోన్లలో ముచ్చట్లు వచ్చినాయి. ఇట్లా ఉంటుంది ఫోను, ఇట్లా చేస్తారు. ఎంతమంది అట్లా చేస్తారు కామెంట్లో చెప్పండి. అట్లా చేసేట్లా ఈ కూరలు అనేవి ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు మా బిడ్డలు ఉన్నారు, ముగ్గురు బిడ్డలు, మంచిగా కూరలు నేర్చుకోవాలంటే నాకు తప్పలేదు. అందుకే నేనే డైరెక్ట్ ఫీల్డ్కి దిగిన కూరలు చేద్దామని. నాకు జర సపోర్ట్ కావాలా, మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి కూరలు చేద్దాం, ఇంకా మంచి మంచి చేసేటివి ఉన్నాయి వీడియోలు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ Kirrak Kakaకు సపోర్ట్ చేయండి. అది నేను చెప్పేది. ఓకే, కూర కలిపే టైం వచ్చింది ఫ్రెండ్స్. కూర కలపనికి మనకు టైం ఆసన్నమైంది. బా.
చెప్పాలి. కారం ఏది? ఏదిరా? కారం ఇప్పుడే వేసుకోవాలి ఫ్రెండ్స్, మనం ఎంత తింటామంత.
అందులో ఉంది స్పూన్.
మనం ఉప్పు లెక్క తర్వాత వేసుకుందామంటే కుదరదు. మనం ఎంత తింటామో అంత వేసుకోవాలి. నువ్వు ఎంత వేస్తావు రోజు?
చాలు.
ఒకటే వేస్తావా?
మళ్ళీ మసాలా గిట్ల వేస్తావు కదా.
మా అమ్మ అయితే గంటెడు వేస్తుంది ఇంటికాడ. చూస్తా ఇలా వండిన తర్వాత నేను లెవెల్ పెంచాలనా తగ్గియాలనా అనేది చూస్తా. మా బిడ్డల కోసం నేను కష్టాలు పడతాను ఫ్రెండ్స్. కష్టాలు అని కాదు కానీ ఇక నేను నేర్చుకుంటేనే వాళ్ళకి మంచిగా నేర్పిస్తుంది, అంటే మంచిగా నేర్పిద్దామని నాకు అనిపించింది. ఇలా లైక్ చేసి Kirrak Kaka సపోర్ట్ చేయండి. ఈ కూర కూడా అవుతుంది, అన్నం కూడా అవుతుంది. మా బామ్మది ఏం చేసిందంటే మంచి బియ్యం తేరా అంటే దొడ్డి బియ్యం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోయిండు. ఇక మేము ఏ బియ్యం అయినా తింటాం ఫ్రెండ్స్. నాకు దొడ్డి బియ్యం, రేషన్ బియ్యం, సన్న బియ్యం ఏం లేదు, అట్లాంటివి ఏదైనా తింటాం. ఇప్పుడు జర నీళ్ళు పోయాలి. ఏవి నీళ్ళు? అసిస్టెంట్ ఉన్నది కానీ మెల్ల స్లో ఉన్నది ఫ్రెండ్స్ మా అసిస్టెంట్. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు పోద్దాం ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావే? నీళ్ళు కాగినాయి స్నానం.
ఏం లేదు ఫ్రెండ్స్, జర సేపు అయినా జర సేపు ఇది ఏమవుతుందంటే ఉడికినేయాలి. ఇక ఒక 5-10 నిమిషాలు ఉడకాల. చాలా ఇంకిన పోద్దాం నీళ్ళు.
చాలు.
5-10 నిమిషాలు ఉడకనియాలి ఫ్రెండ్స్. ఉడకనిస్తే అయిపోతుంది కూర. మంచి కూర అయితే అవుతుంది. ఇక కొద్దిగా అయిన తర్వాత గుడ్లు వేయాలి. ఈ గుడ్ల కాట్లు పెడదాం పట్టే తీసుకొని కాట్లు పెట్టు గుడ్లకు. కాట్లు పెడితే ఏమవుతుందంటే దీని టేస్ట్ అనేది గుడ్లకు పోతుంది ఫ్రెండ్స్. మనం తిన్నా కానీ జర టేస్ట్ వస్తుంది. ఇట్లా కాట్లు పెట్టు మామూలుగా మొత్తం సగం సగం చెప్తావేంది.
అట్లా అన్నిటికీ గుడ్లకు కాట్లు పెట్టుకోవాలి. ఫస్ట్ కాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఈ రసం అంతా లోపలికి పోయి దానికి ఒక మంచి టేస్ట్ అనేది గుడ్డుకు కూడా వస్తుంది అన్నట్టుగా. తిన్నా కానీ మనకు నోటికి కమ్మదనం అనేది వస్తుంది. కమ్మదనం వస్తే ఇంకెక్కువ తినబుద్ధి అవుతుంది. అదే కూర కమ్మ లేదనుకో మనకు తిన్నా కానీ మంచిగా అనిపించదు. అట్లుంటుంది మరి కూరలలో ఉన్న మహిత్యం అట్లుంటుంది. అన్నం ఒకటి అన్నం ఏమున్నది అది ఎట్లా తిన్నా గదే టేస్ట్. అదే కూరలనే ఉన్నది కథ అంతా. ఆ కూరనే మంచిగా వండితే అన్నం ఎంత అంటే అంత తినచ్చు. అప్పుడు మనం ఏ పని చేసినా కానీ హుషారు ఉంటుంది. బయట అనుకున్న లక్ష్యాలను మనం ఈజీగా ఛేదిస్తాం. మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలా మనం ఎంత తింటే అంత వేసుకోవాలి మసాలా. ఈ చెంచానే కిరాకున్నది.
చాలు.
ఇంత తక్కువనా? చిట్కలు ఇది నాది. రైట్ ఫ్రెండ్స్, కూర అయితే కుత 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 ఉడుకుతుంది, గమ్ము గమ్మ దొరుకుతుంది. ఎందుకు నేను చేస్తాను ఏంది అలా కూర. మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, నేను కూరలు చేస్తే చూడాలని ఒక కోరిక నాకు బాగుండే. చూడండి
అమ్మా.
ఏమైందంటే మనం ఏమో నాకు అర్థం కాదు కానీ మనం మాట్లాడుతుంటే అటు పోతాను.
ధనియాల పొడి తెస్తాను నేను. ఏయ్ కొంచెం వెయ్యి మసాలా.
నీ ఫీలింగ్ చెప్పా, నీకు ఎట్లా అనిపిస్తుంది? నీ ఇవాళ మీ
ఎప్పుడు వండలేదు, ఇదే ఫస్ట్ వండుతున్నాడు కదా, టేస్ట్ చూద్దామని నేను కూడా ఒక్కున్నా.
పిల్లలు పుట్టినప్పుడు నేను ఒక్కన్నప్పుడు అనుకోలే.
నువ్వు వండుకున్నావు కానీ నేను లేనప్పుడు వండుకున్నావు కదా, నేను ఉన్నప్పుడు వండలే కదా.
నీ ఫీలింగ్ చెప్పా అంటే నిజమా ముఖం పెట్టుకొని చెప్తావు. అటు కొంచెం దూరం పో, మొత్తం కెమెరా మొత్తం నువ్వే పడతాను. ఇప్పుడు చెప్పు ఇక.
వండుతా అన్నాడు, సరే టేస్ట్ చూద్దాం ఎట్లా ఉంటాడు అని నేను
నీ ఫీలింగ్ చెప్పు అన్న. వండుతా అన్నాడు, వండకపోడు అంటే ఒకరంటే ఒకటి మాట్లాడతావు. దా నీ ఫీలింగ్ ఏమవుతుంది ఎంత కూర మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాం. నీ ఫీలింగ్ చెప్పమంటే నువ్వు ఇక ఇలా చెప్పేటట్లేదు. మీ అమ్మ కాడైతే నీ ఫీలింగ్ మస్తు చెప్తావు, మీ అక్క చెల్లె కాడైతే ఇక్కడ ఏముండదు నీ ఫీలింగ్. అందుకే కూరలు కూడా గట్లనే చేస్తాను. నేను అనుకున్నాను కలిసి వచ్చింది కదా.
గుడ్లు అయ్యే ఇప్పుడే ఇక ఉడుకుతాయి అవి కూడా.
కొంచెం కూర తీసుకుంటా.
ఆ?
కూర తీసుకుంటా కొంచెం.
తీసుకో. పోనీ అని ఇచ్చి పెడతాను పో. డాడీ, డాడీ. అయ్యప్పుడు
హాయ్ ఫ్రెండ్స్.
ఇంకో ఆమె ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకో ఆమె హాస్టల్కి వెళ్ళిపోయింది, పెద్ద ఆమె. వీళ్ళిద్దరు కౌల పిల్లలు. మేము అందినాం అనుకో, వీళ్ళు ఇంట్రెస్ట్ పెడతారు, నేర్చుకుంటారు. ఇప్పుడు ఏంటంటే కోడిగుడ్లు అయిపోయినట్టే ఫ్రెండ్స్ కూర వండుడు. నేను నా కూర నేను తిని కూడా చెప్తా, ఎట్లుందో చెప్పండి మీరు కూడా, నేను ఎట్లా నేనా అనేది. మరి వేసుకుంటుందంట ఫ్రెండ్స్. జర ఉడకని రాదే, కమ్మగా వస్తుంది.
గుడ్లు ఉడకాయిగా మళ్ళా.
ఆహా, ఉడకని జర నీళ్ళు పోద్దా మరి కొన్ని చాలా.
ఇంకా చాలు. కొంచెం తీసుకుంటా.
అట్లా ఉడక ముందు వేసుకుంటాను కదా, రుచి ఉంటుందా అని.
చాలు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు గుడ్లు వేస్తే అయిపోయినట్టే. ఏయ్ నేనే చేయాలి, నువ్వు కాదు, పట్టుకో. నేనండి నేనే చేయాలి, నువ్వండి అది దూరం ఇట్లా. రైట్ ఫ్రెండ్స్, గుడ్లు ఎప్పుడు మనం స్టైల్గా వేయాలి ఫ్రెండ్స్, ఇష్టం ఉన్నట్టు వేయద్దు. చేతులతో పట్టుకొని ఇట్లా స్టైల్గా పట్టుకొని ఇట్లా ఇడిచిపెట్టాలి. మనం కూరలు తను ఇప్పుడు యూట్యూబ్లో కూరలు పెడుతున్నాం కాబట్టి ఇట్లా గుడ్డు స్టైల్గా పెట్టుకోవాలి మనం, రౌండ్గా స్టైల్గా పెట్టుకోవాలి, ఇట్లా చెప్పుకోవాలి అటు ఇటు అయినప్పుడు. మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే సూపర్ అనిపిస్తుంది కదా ఈ స్టైల్, ఈ కథలు. ఏమన్నారో నవ్వుతుంది, మాట్లాడాలి. నేను నవ్వుతే తుమ్మితే కాదు, మాట్లాడాలి. నాకు సంతోషం ఉంది, నాకు అది ఉన్నది ఇది ఉన్నది అని చెప్పాలి. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా మన గుడ్ల కూర రెడీ. మనం నేర్పించినాం అనుకో, హోటళ్ళు కూడా పనికిరావు డాడీలు నేర్పిస్తే. అందుకని డైరెక్ట్ ఫీల్డ్ వచ్చి ఇక మనమే దిగుడైంది ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక తిన్న తర్వాత నా కూర ఎట్లుంటుంది అనేది మా ఆవిడ చెప్తుంది. ఎందుకంటే ఏమంటారు, మనది మనం అనుకుని తినుడు చెప్పుకుని కరెక్ట్ కాదు, అందుకని. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక టమాటా ఎగ్ కర్రీ కంప్లీట్ అయిపోయింది. తింటప్పుడు చూద్దాం ఎట్లుంటుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, మనం వండిన కూర ఇక ఇట్లా ఏమంటారు, గుడ్డు లేకుండా తింటాం దీనే. మనం కూడా స్టార్ట్ చేద్దాం, తెచ్చుకుందాం. ఎట్లా ఉందో నేను చెప్తా ఫస్ట్, నాకంటే ఫస్ట్ ఆమె చెప్తే. చుల్బుల్ పాండే. నేను రూమ్లో ఉన్నప్పుడు వండుకొని తిన్నా ఫ్రెండ్స్, మా పిల్లలు పుట్టినప్పుడు ఒక్కనే ఉంటుండే కదా, అప్పుడు వండుకుంటుంటే. నేను ఉప్పైనా కారమైనా బాగా తింటా. మంచిగా ఉందో ఎట్లుందో చూడాలి. ఎట్లున్నా చెప్పాలి, ఎట్లున్నా అట్లా చెప్పు.
బాగుంది.
బాగుందా నిజంగా? సరే, ఇప్పుడు నేను చెప్తా. ఇది వీడియో కోసం కాదు, ఎట్లున్నది ఎట్లున్నా చెప్పాలి. నేను ఎట్లున్నా చెప్తా ఫ్రెండ్స్, మంచిగా ఉంటే మంచిగా ఉన్నా అని చెప్తా, లేకపోతే ఎట్లున్నది అట్లా చెప్తా.
మంచిగా ఉంది, కొంచెం మసాలా ఎక్కువ.
కారం. నేను ఎట్లా అంత వేరున్నది తింటా ఫ్రెండ్స్, ఎందుకంటే ఆకలి అయినప్పుడు అట్లా తినాలి.
తీసుకో.
ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ కుదిరింది. ఏందో కానీ ఒక్కొక్క టైంలో మా అమ్మ నాన్న ఊరికి పోయినప్పుడు మా అన్న నేనే ఉంటున్నాను. అప్పుడు పప్పు కూర మస్తు అంటుందని మా అన్న అంటుండే, నేనే అంటుంటే గిట్నే ఇక అది కూడా అంటుంటే కానీ మంచిగా ఉంటుండే. కానీ ఇప్పుడు మాత్రం నిజంగానే మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళు కూడా తింటారు ఇక. ఓకే ఫ్రెండ్స్, జర కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీ Kirrak Kakaకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. మా బిడ్డలకు కూడా మంచి మంచి వంటలు నేర్పించాలంటే నేను నేర్చుకోవాలి ఫస్ట్. నాకు మంచిగా వస్తేనే వాళ్ళకి నేర్పిస్తా. అందుకని చేసిన మంచిగా వచ్చింది, నాకు ఫుల్ సాటిస్ఫై. నేను మంచిగా తింటే ఇవాళ అన్నం. తప్పకుండా అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే మాకు చాలా ఎంకరేజ్మెంట్ చేసిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలిసి సపోర్ట్ దాకా మీ Kirrak Kaka bye bye చెప్పు.
Bye friends.
Bye friends.
చిన్నదే అది.
ముఖం కడుక్కుంటాను.
మొహం కడుక్కుంటుంది.
Okay friends.